నాకు తెలియదు.
సో ఏదైనా చూసినప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంది అంటే ఆధ్యాత్మిక పరంగా అది మంచి ఆరోగ్య లక్షణం కాదని.
అవును.
సో దేన్ని చూసినా నిజంగా చూడాలంటే మనసులో ఎగ్జైట్మెంట్ ఉండడానికి వీల్లేదు.
హ్మ్.
ఎగ్జైట్మెంట్ ఉందా? నువ్వు ఎగ్జైట్మెంట్ ఎందుకు అవుతుందంటే నీ మనసులో దాని పట్ల క్రియేట్ చేసుకున్న ఒక థాట్ని చూసి ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు యాక్చువల్గా ఫ్లవర్ని చూడట్లే.
హ్మ్.
ఫ్లవర్ అంటే ఇది అని నీ మనసులో ఒక థాట్ ఉంది కదా, ఆ థాట్ని చూసి ఎంజాయ్ చేస్తున్నావు. But you are not looking at the flower.
Okay. రియాలిటీని చూస్తారు.
రియాలిటీ అసలు అంటే నువ్వు ఎదురుగున్నది ఏం చూడట్లే.
హ్మ్.
అప్పటికే నీ మనసులో క్రియేట్ చేసుకున్న ఒక థాట్ ఉంటుంది కదా, నువ్వు దాన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు రిసార్ట్కి రాలేదు, లేకపోతే జలపాతానికి పోలేదు, జలపాతం అంటే ఇది, ఇది చూసినప్పుడు ఇట్లా ఉంటుందంట అన్న థాట్ని చూసి ఎంజాయ్ చేస్తున్నావు. ఇది కొంచెం లోతైన విషయం. నేను ఇక్కడే ఉన్నా కదా దాన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నా అనుకుంటున్నావు, కానీ నువ్వు దాన్ని చూడటమే లేదు.
హ్మ్. నేను అది అడుగుదాం అనుకుంటున్నాను. హ్మ్.
దాన్ని చూసినప్పుడు నీ ఇంతకుముందే క్రియేట్ చేసుకున్న ఒక ఆలోచనల పరంపరని మనిషి చూస్తున్నాడు.
హ్మ్.
ఇంకోటి మనకు చిన్నప్పటి నుంచి చెప్పిన అతిపెద్ద మిత్తు, మన మనసు యొక్క వేగం చాలా ఎక్కువ, ప్రపంచంలో అత్యంత వేగంగా ప్రయాణం చేసేది ఆలోచన, అది ఎక్కడనే కూర్చొని అది తాజ్మహల్ చూసేస్తాను.
అవును కదా!
ఇది కూడా ఒక పెద్ద అబద్ధం.
ఎందుకు? ఆలోచన పోతది కదా అక్కడికి.
అసలు ఏ ఎక్కడ పోతలేదు, నీ మనసులో ఉన్న తాజ్మహల్ నువ్వు చూస్తున్నావు అంతే.
హ్మ్.
తాజ్మహల్ చూడడానికి పోతలేదు అది. ఇది ఎట్లుంటుందంటే, నేను నా చేతిలో ఒక ఫోటోగ్రాఫ్ ఉంది అంటే ఆ ఫోటోగ్రాఫ్ని చూస్తే అక్కడికి పోయినట్టు కాదు, నేను జస్ట్ దాన్ని చూస్తున్నా అంతే. అట్లా నా మనసులో ఆల్రెడీ తాజ్మహల్ ఒక ఇమేజ్ ఉంది, నేను జస్ట్ దాన్ని చూస్తున్నా అంతే. నా మనసు ఎక్కడికి పోవడం లేదు.
అది పోవడం అంటే వాళ్ళు అట్లా వెర్బల్గా చెప్తున్నారు. పోవడం అంటే అదే కదా, మన బ్రెయిన్లో ఉన్న థాట్ని ఒకసారి రీవిజిట్ చేయడం.
It doesn't mean that you are visiting Taj Mahal.
ఆ, అంతే, ఫిజికల్గా పోతలేరు.
ఇప్పుడు మా ఇంట్లో ఒక ఫోటో చూస్తున్నా, నేను ఫోటోలో ఉన్న తాజ్మహల్ చూస్తున్నా తప్ప నేను నిజంగా తాజ్మహల్ చూడనట్టే.
హ్మ్.
అంటే నా కంటి చూపు తాజ్మహల్ చేరింది అనడానికి లేదు.
అట్లా ఆ, అట్లా లిటరల్గా అట్లా కాదు.
అట్లనే మన ఆలోచన తాజ్మహల్ని దగ్గరికి వెళ్ళి విత్ ఇన్ సెకండ్లో వస్తున్నది అతిపెద్ద అబద్ధం.
హ్మ్.
నీ మనసులో ఉన్న తాజ్మహల్ని లేదా నీ మనసులో ఉన్న దాన్ని నువ్వు చూస్తున్నావు అంతే. రా రామ్ ఇట్లా కూర్చుందాం.
హ్మ్.
అటు ఫేస్ చేసుకుని.
అయితే ఒక చిన్న కాంటెక్స్ట్ ఏంటంటే, ఎగ్జైట్మెంట్ అనేది ఆస్తమా,
హ్మ్. ఎగ్జైట్మెంట్ అనేది ఆస్తమానా?
చూడడం అన్నది శ్వాస అన్నమాట.
హ్మ్. సూపర్.
అంటే ఇప్పుడు ఎవడన్నా బాగా ఆస్తమాతో ఇబ్బంది పడుతున్నంటే బాగా శ్వాసిస్తున్నాడని ఎంజాయ్ చేయకు. ఇంకొకటి, దేన్ని చూసి అయితే ఎగ్జైట్ అవుతున్నావో అక్కడే ఉండిపో,
ఆ. ఉండిపో.
తద్వారా జీవన్ముక్తి కలుగుతుంది.
ఎట్లా?
ఒకవేళ నిజంగా హిమాలయాలను చూసి ఎగ్జైట్ అయిన వాడు హిమాలయాల్లో ఉండిపోతే వాడు ఒక రెండేళ్ల తర్వాత చెప్పే మాటలు చాలా వింతగా ఉంటాయి.
ఆ ఎగ్జైట్మెంట్ పోతా. ఆ.
ఏమీ లేదు, it be it begins like that.
చల్లగా ఉంటుంది.
అది ఏం మామూలుగా ఇది కూడా ఒక ప్రదేశం అంతే, హిమాలయాల్లో ఏం లేదు, మనలో ఉందంతా.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు సాక్షిగా ఉండడం అనేది ఇక ప్రదేశానికి సంబంధం లేదు. అది ఎగ్జైట్మెంట్ అనేది ఆబ్వియస్గా ఇంద్రియాలకి, ప్రదేశాలకి, వాటి మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని ఇది సంబంధం అది.
హ్మ్.
అయితే ఎవరైతే ఎగ్జైట్ అవుతున్నారో అవ్వద్దని అనట్లేదు, జెన్యున్గా నాకే ఎగ్జైట్మెంట్ అంటే ఇది నా పూర్తి భవిష్యం.
ఎందుకు వచ్చిందో తెలుసుకోవడం. ఆ! ఆ! ఎగ్జైట్ అవ అయినప్పుడు
అంటే ఇప్పుడు ఒక ఊరు చూసినా, జలపాతం చూసినా నేను ఎగిరి గంతులేసి చప్పట్లు కొట్టక కొన్ని సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్.
దాని అర్థం అది బాగాలేదని కాదు, మనసు సమస్థితిలో ఉండి ఏది ఉంటే దాన్ని అట్లా దాంతో ఉండడం అనేది ఉంది తప్ప ఇది బాగుంది. ఇంకొకటి ఒక ధ్యాన ప్రక్రియ ఇది.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో I'm writing a page.
హ్మ్. అటో కెమెరా ఇటో కెమెరా పెట్టిరా.
एक మినిట్ పప్పా.
ఇటు చూపియండి సార్.
వావ్ పప్పా, కొంచెం ముందు జరగవా?
ఈ పేజ్ ఫోటో తీసి పెడతా నేను,
కొంచెం ముందు.
పర్వాలేదు, నువ్వు
నువ్వు ముందు జరగ.
స్క్రీన్ మీద పెడతా.
అడ్జస్ట్ చేసుకో, నేను జరగను.
ఆ, లేదు.
ఓ ఇంత పెద్ద గమని.
అంటే ఒక చిన్న పేజ్ రాస్తా, ఇది ఇది రాయబోతున్నా, మనం బయలుదేరినాం.
హ్మ్.
అదేంటంటే అట్లీస్ట్ ఒక వారం రోజులు
హ్మ్.
దేన్ని బాగుంది లేదా బాగాలేదు అన్న కాంటెక్స్ట్లో కాకుండా ఊరికే చూడు. నిజానికి ఏది బాగుండదు
అవసరం అనవసరం కూడా వద్దా?
అది వేరే.
ఓకే.
అవసరం అనవసరం అంటే ఇప్పుడు తినడం అవసరం, ఆ కాంటెక్స్ట్ వేరే.
ఓకే ఓకే.
కానీ బాగుంది బాగాలేదు అని ఎందుకు అంటున్నావంటే అది నువ్వు చెప్పవలసింది నాకు నచ్చింది నాకు నచ్చలేదని, నీకు బాగుంది నీకు బాగలేదని. అదర్వైజ్ అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఏవి బాగలేవు. తామర పువ్వు తామర పువ్వులా ఉంది,
అదే బాగుంది అనే మాట రావాలంటే నీకు ఏదో కంపారిజన్ తోటి వస్తుంది.
కంపారిజన్ అంటే మనకి బాగుంది
హ్మ్.
అంటే ఇంతవరకు చూసిన వాటితో ఇది పోల్చడం వల్లనే వస్తుంది.
అంతే కంపారిజన్.
అంటే అది పోలిక పడిపోతే అప్పుడు నీవు ఉంటావు, అది ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఒకసారి నీవు ఉన్నావు, నువ్వు బాగుంది బాగాలేదన్న తీసిస్తే నిజంగా నీ మనసులో వెళ్ళిపోతే తామర పువ్వు ఉంటుంది, దాని పక్కన నువ్వు ఉంటావు అంతే. ఇప్పుడు ఏంది టూ బీయింగ్స్ అన్నమాట.
హ్మ్.
అంటే పరమోత్కృష్ట స్థితులు, అత్యంత సహజమైన స్థితులు కూడా. Two beings sitting together, though ఒకదాని షాడో ఒకదాని మీద లేదు,
హ్మ్.
రెండు కలిసి ఉన్నాయి ఎగ్జిస్టెన్షియల్లీ. సరే, ఇంత ఫిలాసఫీ అక్కర్లేదనుకో, బట్ రిఫ్లెక్షన్ అనేది ఇంపార్టెంట్ లైఫ్లో.
హ్మ్. హ్మ్.
రిఫ్లెక్షన్ అంటే నువ్వు ఏకాంతంగా ఎక్కడన్నా ఉన్నప్పుడు, నీకు ఏ ఎంటర్టైన్మెంట్ లేనప్పుడు, నిన్ను ఏదైతే ఎగ్జైట్ చేసిందో దాన్ని మాటి మాటికి చూసినప్పుడు, అప్పుడు నీ మనసులో ఒక ఒక రాడికల్ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. నువ్వు ప్రదేశాలు చూస్తూ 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 పోతే కూడా ఎగ్జైట్మెంట్ పోతుంది.
<chuckles> ఇదే.
కొండలు గుట్టలు, ఉదాహరణకి నేను చిన్న నేను రాసిన కథ రెండు వేల తొమ్మిదిలో జ్ఞానోదయపు కథలని చిన్న చిన్న స్టోరీస్ రాసిన, పారబుల్స్ లాగా ఉంటాయి అవి.
హ్మ్.
అందులో చిన్న కథ ఏమిట్రా అంటే,
అవును చెప్పారు.
బట్ ఇటు పక్కరా ఈ తామర తామర పూలు కావాలి, ఇటు పక్క ఊరికి ఇట్లా కూర్చో.
ఇటు అదే అదే చూస్తుంది. ఇక్కడ కూర్చో ప్రశాంతంగా అంటే రెండు ఒక
అంటే మేము ఇంపార్టెంట్ కాదు, ఊరికే మా మధ్య నుంచి అవి చూపించు. అంటే ఎంత బాగా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి అవి.
కంచం ఏంటి ఇంత ఉంది అన్నట్టుంది.
నయాగరా జలపాతం చూద్దామని ఒక పది మంది వెహికల్ వేసుకొని పోయారంట.
ఆ. ఉమ్.
నయాగరా జలపాతం చూడగానే అసలు అరుపులు కేకలు థ్రిల్తో చూశారంట. వావ్ అద్భుతం అమేజింగ్ అని వేస్తారు కదా.
ఉమ్, ఉమ్.
అక్కడున్న నయాగరా జలపాతంలోనే ఉన్న ఒక టీ అమ్మేవాడు, అంటే అతని నేటివిటీ నేటివ్ ప్లేస్ అది, అతను వీళ్ళని చూసి థ్రిల్ అయ్యాడు.
ఉమ్.
ఇంత కథ అయిపోయిందంట, ఇంతకు మించి ఏం లేదు. అంటే అక్కడితో అయిపోయింది. అంటే వీళ్ళకి నయాగర నయాగరా జలపాతం చూసి థ్రిల్ అయితే అతను ఆశ్చర్యపోయాడంటే ఏముంది ఇందులో అని వీళ్ళని చూసి థ్రిల్ అయ్యాడు.
ఏముంది ఏముంది
అంటే ఏముంది ఏముంది అట్లా. అందుకని కంక్లూజన్ ఏమిటి, ఏదేది నిన్ను ఉత్తేజపరుస్తుందో అక్కడే ఉండు,
ఉమ్. అక్కడే ఉండు ఉంటే పోతే అది పోతుంది.
అక్కడి నుంచి రాకు.
అదే
నిజానికి హిమాలయాస్ చాలా బాగుంటాయి, నిజంగా నీకు నచ్చితే అక్కడ ఉండిపోయింది
కొద్దిసేపే బాగుంటాయి అంటారు అప్పుడు.
అంతే.
అట్లా అంటే మీరు అక్కడే ఉండిపో అంటే
You cannot, అంటే నీవు మళ్ళీ తిరిగి నీవు ఏదైతే ఒక ఒక కుక్కుని క్రియేట్ చేసుకున్నావో ఏ గొప్ప అందాలు లేని, అంటే మన ఇల్లు అదే బాగుంటుంది.
కేజ్
అంటే you can you cannot get excited all the time.
అదే బాగుంటుంది కదా, అదే కంఫర్టబుల్ ఉంటుంది.
అదే కామ అంటే నువ్వు ఎక్కడున్నావో ఆ ప్రాంతం మర్చిపోబడితేనే అది ఇల్లు. ఒకవేళ ఇక్కడే మన నివాసం అనుకో, ఖచ్చితంగా వారం తర్వాత ఇది మర్చిపోబడుతుంది.
అంతే, కనీసం అటు తల కూడా పోదు నడుచుకుంటూ పోతుంటే అది ఉంది అంతే.
జస్ట్ ఎవరు లేకపోతే అట్లా దానికి పోయి ఇట్లా కడిగేసుకుంటారు అంతే.
<laughs>
అంటే ఆ రేంజ్కి వెళ్ళి, అంటే you are being natural, <laughs> ఏముండదు. ఇట్లా ఇట్లా ఉతుక్కొని ఇట్లా డ్రాయర్ గిరి ఆరేసుకొని చక్కగా తన పని తాను చేసుకుంటాడు. ఎగ్జైట్ అయినంతసేపు నువ్వే పని చేయలేవు.
అయితే ఇప్పుడు ఇది చూసి అబ్బా అని ఎగ్జైట్ అయ్యే లోపల మీరు దాన్ని ఇట్లా నీళ్ళు చల్లార్చినట్టు ఎగ్జైట్ ఎందుకు అవుతున్నావు అంటే ఇదని చెప్తున్నారు కదా.
అట్లా అనట్లేదు నేను చెప్పినా, నేను చెప్పినా ఎగ్జైట్ అయ్యేవాడు ఎగ్జైట్ అయ్యవలసిందే. అది అది విన్నంత మాత్రాన ఎగ్జైట్మెంట్ పోదు.
అవ్వాల్సి కానీ ఆలోచన వస్తుంది కదా, ఓహో నేను నెక్స్ట్ టైం ఎగ్జైట్ అయ్యేటప్పుడు
వచ్చినా కూడా ఎగ్జైట్మెంట్ అది. కానీ నిజంగా ఎగ్జైట్మెంట్ ఎప్పుడు పోతుంది అంటే బీయింగ్ అన్నది అర్థమైతే తప్ప పోదు. అంటే you as a being and lotus as a being, the tree as a being, a dog as a being, అంటే ఇవన్నీ ఉన్న స్థితులు అంతే. అవి గొప్పగాను లేవు, అధమంగాను లేవు, అవి ఎగ్జైటింగ్గాను లేవు, డిసప్పాయింటింగ్గాను లేవు.
ఇవన్నీ మనలో కలుగుతున్నాయి.
మనలో మనలో కలుగుతుంది అంతే అంతే.
అంటే ఈ భావనల
అంటే ఒక ఏమంటారు కదా హిందీలో ఉమంగ్ అంటారు తెలుసా బెట్ట? ఉమంగ్ అంటే ఉత్సాహం వేరే, ఉమంగ్ అంటే మనం అంటాం కదా ఉన్మత్తత.
ఉత్సాహం. ఉప్పొంగు.
అంటే ఫస్ట్ ఉత్సాహంతో స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత మెల్లగా ఒక ఉన్మత్తతగా మారుతుంది.
అంటే నువ్వు కంప్లీట్గా అందులో డ్రోన్ అయిపోయావు, ఈ ప్రపంచంలో ఇంకేది అక్కర్లేదు, ఇది ఒక్కటే చాలు అని అనిపిస్తూ అనిపిస్తూ అది బీయింగ్గా మారిపోతుంది.
హ్మ్.
ఎప్పుడు దాన్ని నార్సిసస్ కథ విన్నారు మీరు?
ఏం కథ?
నార్సిసస్
ఎవరతను?
హ్మ్.
ఎవరతను పప్ప?
నార్సిసస్ అని ఇది చిన్న
అతనే అతనే క్రియేట్ చేసి, నువ్వే క్రియేట్ చేసినావు.
లేదు లేదు ఇది ఒక గ్రీక్ స్టోరీ అనమాట. సో నార్సిసస్ చాలా అందమైన యువకుడు. అంటే ఇప్పుడు మనం చెప్పిన కాంటెక్స్ట్కి ఇంకాస్త ఎసెంట్రిక్ కాంటెక్స్ట్ ఇది, లేదా సెంట్రిక్ కాంటెక్స్ట్.
దగ్గర. ఓకే. చెప్పండి అయితే. హ్మ్.
నార్సిసస్ అనేవాడు ఒక ఒక గ్రీక్ అబ్బాయి, చాలా అందగాడట, చాలా చాలా చాలా.
నాకు చూపించు పాప ఒకసారి.
అంటే
నాకు ఒకసారి చూపించు అతన్ని.
అతను ఎవరో తెలీదు. అతని గురించి మనకి ఇప్పుడు ఉదాహరణకు ప్రవరాఖ్యుడు వరుదిని, అరు వరుదిని యొక్క అందాన్ని చూసి మనం వరు వరుదిని చూడలే.
అతని ఫోటో.
హ్మ్.
బట్ అట్లీస్ట్ ఎవరైతే ఒక కల్పనాకారుడు అతను అద్భుతంగా ఊహించాడు. అట్లా నార్సిసస్ అంటే ఒక మహేష్ బాబు లాగా అనుకో ఎగ్జాంపుల్, ఫిజికల్
ఆ! ఆ పర్సన్ రియల్ లైఫ్‌లో ఉన్నాడా? అది కూడా ఒక అతనేనా?
కాదు, మనకి పురాణాలు ఎట్లుందో వాళ్ళకి అట్లా ఉన్నట్టే వాళ్ళు ఉన్నారు, అది వాళ్ళంతా ఉన్నారు, మనం చూడదంత మాత్రం లేరని చెప్పడానికి లేదు.
ఓకే. వాళ్ళ హ్మ్. హ్మ్.
కానీ దాంట్లో సారాన్ని పట్టుకుందాం.
హ్మ్.
నార్సిసస్ అనేవాడు ఉన్నాడు, నార్సిసస్.
హ్మ్.
ఆ తర్వాత అతను చాలా అందంగా ఉన్నాడు. అతను చూసి ఒక అమ్మాయి ప్రేమలో పడుతుంది. కానీ నార్సిసస్ అసలు ఆ ఎవరిని పట్టించుకోడు.
హ్మ్.
ఆ తర్వాత ఈ అమ్మాయి ఏం చేస్తుంది, తపస్సు చేసి ఒక డెవిల్ని ఆవాహన చేసుకొని నార్సిసస్ని మాయ చేస్తుంది అనమాట. అప్పుడు మొట్టమొదటిసారి నార్సిసస్ ఏం చేస్తాడంటే రిఫ్లెక్షన్ లోపట ఇట్లా నీళ్ళు కడుక్కోవడానికి పోతూ, అప్పుడు అద్దాలు లేవుగా, ఒకవేళ భూమి మీద అద్దం లేదనుకో, ఈ సెల్ఫీ అనేది కెమెరా లేదనుకో, అసలు నీ ఫేస్ ఎట్లుంటుందో నీకు తెలిసే అవకాశం లేదు, until unless you have water available.
అవును.
అది కూడా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అద్దంలో చూసుకుని స్పష్టంగా ఉండదు.
స్టిల్ ఉండాలి.
అందుకని కొన్ని జనరేషన్స్ మనిషి తన ముఖం తాను చూసుకోలేదు, తను ఎట్లుంటాడో తనకేం తెలియదు, ఊరికే ఇట్లా కళ్ళు తను చేత్తో అనుభూతి చెందవలసింది తప్ప ఎగ్జాక్ట్లీ నా ఫీచర్స్ ఇవి అని చెప్పడానికి.
హ్మ్. హ్మ్.
అందుకే ఒకప్పుడు పోర్ట్రేట్కి అంత వాల్యూ ఉండేది, ఎవడన్నా చూసేసినప్పుడు అంత ఊహనే ఇట్లా ఉంటానా తనకు తెలియదు కదా.
హ్మ్. <chuckles>
అదర్వైజ్ ఇప్పుడు నాకు అర్థమే లేకపోతే, ఇప్పుడు నేను రాముని చూసి నేను బొమ్మేస్తే రాము అనుకుంటే ఇట్లా ఉన్నా అని నేను కొంచెం అటు ఇటు వేసినా కూడా రామ్ సాటిస్ఫై అయిపోతాడు. Because రాముకు తెలియదు తను ఎట్లుంటాడు,
<laughs>
ఈ నార్సిసస్ కూడా తెలియదు తను ఎట్లుంటాడు.
హ్మ్.
అందరు అంటున్నారు తాను అందంగా అందంగా ఉన్నానని. అందుకని నిజంగా తాను ఎట్లుంటాడో చూద్దామని మొట్టమొదటిసారి రిఫ్లెక్షన్లో చూసుకొని తన అందానికి తానే మోహితుడై ఇక అక్కడి నుంచి కదలలేదు. అట్లా తన తన రిఫ్లెక్షన్ తానే చూస్తూ చచ్చిపోయిన వాడు నార్సిసస్ అన్నమాట.
అయ్యో!
అందుకే ఎవరైతే ఎవరిని వాళ్ళు అద్దంలో చూసుకుని మురిసిపోతుంటారో, దీని వెనక కథ ఉంది.
నేను కథ ఏం చెప్తారా అని చూస్తున్నా. <laughs>
అంటే ఎవడైతే తన్ను తాను చూసి మురిసిపోతుంటారు కదా, వాడిని నార్సిసిస్ట్ మెంటాలిటీ అని చెప్తారనమాట. అంటే
నార్సిసిజం అంటే అది వేరే మీనింగ్ ఏదో ఉంది కదా, అంటే వాళ్ళు సెల్ఫ్ సెంట్రిక్ ఉంటారు, పక్కన వాళ్ళని ఇబ్బంది పెడతారు కావాలని, అట్లేదో ఉంది కదా మీనింగ్, అది వేరేనా నార్సిసిస్ట్?
అది అది వేరే పదం ఏంటిది బేసికల్గా. అందుకే మనకి నార్సిసస్ అని ఒక చిన్న చెట్టు కూడా ఉంది, ఒక ఫ్లవర్. ఆ ఫ్లవర్ ఏం చేస్తుంది, ఎప్పుడు ఈ అంచుకే పూస్తుంది అనమాట. ఆ యొక్క ఫ్లవర్ స్పెషాలిటీ ఏంది అంటే అది ఇట్లా కొంచెం పెరిగిన తర్వాత వాటర్ని చూసి ఆ వాటర్లో తన రిఫ్లెక్షన్ తానే చూసుకుంటూ అట్టే చచ్చిపోతుంది అనమాట.
వావ్!
ఓహో
అందుకని ఆ ఆ చిన్న ఫ్లవర్కి నార్సిసస్ పౌదా అని పెట్టారు పేరు.
<laughs>
ఓ ఓకే.
అట్లా
అయితే పప్ప అలా చూసుకోవడం ఏమన్నా తప్పా?
తప్పు కాదు, ఇక్కడ ఏ తప్పు ఒప్పులు ఏమీ లేవు.
ఓకే. అంటే ఏది చేసినా ఆనందం కోసం అయినప్పుడు అది ఆనందం.
అసలు ఆనందం కోసం అన్నది తప్పు. అసలు అసలు అది అతిపెద్ద బూత్ అది.
ఆ! ఓకే. ఓకే.
కోసం అనేది
బూతు అంటే ఏంటిది చెప్పరానిదా?
అలే అనుకో,
ఆ!
అదే అదే మన చెవులకు ఇంపుగా ఉండి వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టేది బూత్.
<laughs>
ఇప్పుడు అట్లా కదా నువ్వు నార్స్
పప్ప నాకు ఫిఫ్టీ
నార్సిసస్. ఆ తర్వాత
నార్సిసస్ గురించి.
ఈ తర్వాత అడుగుతా.
కాంటెక్స్ట్ ఎప్పుడు అసలు నువ్వు సబ్జెక్ట్ నుంచి జంప్ కాకు. నార్సిసస్ని మనం అర్థం చే అంటే మనం ఫస్ట్ చెప్పింది ఏంది, ఒకదాన్ని చూసి ఎగ్జైట్ అయినావు, ప్రకృతిని చూసి ఎగ్జైట్ అయినావు.
ఓకే.
నార్సిసస్ తన్ను చూసి తాను ఎగ్జైట్ అయ్యింది అనమాట. సో దాదాపు ఇప్పుడున్న ఎవరెవరైతే సెల్ఫీలు తీసుకొని వాళ్ళ ఫేస్ని చూసి వాళ్ళు మురిసిపోతున్నారో it's all narcissist mentality.
హ్మ్.
కానీ నార్సిసిస్ట్ అంటే వా వాళ్ళ మెంటాలిటీ వల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది పడేలాగా చేస్తారు అనేది నాకు డెఫినేషన్ తెలుసు.
అది ఎగ్జాక్ట్ తెలీదు. ఒకసారి అరే ఇంటర్నెట్ ఎవరిని ఉంటే చూడండి, నేను ఎప్పుడో చదివిందే చెప్తున్నా, I may be wrong, but Narcissus అనే ఒక వ్యక్తి ఉన్నాడు
ఓకే.
ఆ కథ ఓకే, నేను నార్సిసిస్ట్ అనే పదానికి మీనింగే చెప్తున్నా.
ఆ కథ వరకు. అంటే ఓకే మనం చూద్దాం, మనం బో బోల్డ్ అన్ని సిస్టులు ఉన్నాయి.
సైకలా సైకలాజీలో Psychology లో నార్సిసిస్ట్ మెంటాలిటీ అంటే ఏంటంటే వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉంటారంటే, ఇప్పుడు నా వల్ల నా ఫోనే లేదు, చచ్చిపోయింది అది,
ఇది దీంట్లో ఇంటర్నెట్ ఉందా? అది ఓకే రైట్.
డెడ్ అయింది అది. నార్సిసిస్ట్ మెంటాలిటీ అంటే ఏంటంటే ఇప్పుడు నేను మీ పక్కన ఉంటే మీకు అనుక్షణం ఇబ్బంది అయితేనే ఉంటుంది. వాళ్ళు అంటే వాడు అట్లా పోక్ చేస్తుంటాడు, ఇబ్బంది పడే ప్రయత్నాలు చేస్తుంటాడు, వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోలేరు. అట్లా అట్లాంటి దానికి నార్సిసిస్ట్ అనే పేరు నేను విన్నా యాక్చువల్గా. బట్ ఇది కూడా అంటే ఇది వాడు ఇబ్బంది పెడతలేడు, మేము అన్నట్టు వాడిని వాడు చూసుకొని వాడు చచ్చిపోతున్నాడు అంతే, వాడిని పక్కన వాళ్ళు ఏమైనా ఇబ్బంది
అదే అదే ఎగ్జాక్ట్ పదం వేరే ఉండొచ్చు ప్రాబబ్లీ.
కానీ ఈ కథ ఈ కథ ఉంది ఓకే, ఇది ఒకటి.
ఈ కథ ఉంది అంటే దీని అర్థం ఏంది, వేరే వాటిని చూసి ఎగ్జైట్ అవ్వడం ఒకటి, నిన్ను చూసి ఎగ్జైట్ అవ్వడం రెండోది అనమాట. అంటే లాస్ట్ ఎక్కడికి వస్తుంది, దేహాభిమానం కాడికి వస్తుంది. <laughs> అందుకని excitement of any kind is not good అని ఖచ్చితంగా తెలుసుకునే సమయం ఖచ్చితంగా వస్తుంది ప్రతి మనిషికి.
ఓకే, not good ఎందుకు?
దానివల్ల ఉపయోగం లేదు,
ఆ ఎగ్జైట్ అయినప్పుడు ఆనందపడుతుంది కదా వాడు, బా సూపర్
అది ఆనందం అని అనుకుంటున్నాడు. జస్ట్ మనసులో ఒక చిన్న చలనము చంచలనము అలజడి కలుగుతుంది అంతే.
అలజడి.
మా ఎందుకు గుడ్డు కాదంటే ఏం చెప్పారు? అది ఉపయోగం లేదన్న.
ఎక్కువసేపు you can అంటే నువ్వు ఎప్పటికీ ఎగ్జైట్ అవ్వలేవు.
అవును, కొంచెంసేపు అవుతుంది.
అందుకని ఆ అది ఫస్ట్ ఎక్కువసేపు ఉంటుంది, అది తగ్గుతూ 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 వస్తుంది. సో మీరు ఎప్పుడన్నా గమనిస్తే ఈ రిస్ ఈ రిసార్ట్ వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకి ఇది మామూలు వాటర్, మామూలు పూలే.
అంటే జన్ జనరిక్ అవును,
ఒకవేళ వాళ్ళు మేము రిసార్ట్ చూస్తామంటే చూసిరండి గంట సేపు అని చెప్తారు తప్ప నేను కూడా చూస్తా అని ఎవడన్నాడు.
<chuckles> అవు సేమ్ రండి వెళ్దాం అంటారు.
వెళ్తున్నాం.
<chuckles>
సో ఇప్పుడు నేను వ్యక్తిగతంగా
మీరు నాటుగుడ్డు అన్నారు కదా, ఆ కొద్దిసేపు అయినా ఎగ్జైట్ అవుతుంది కదా, కానీ వాసి ఏమవుతుందని ఎందుకు నాటుగుడ్డు అనేది అందుకు మారమని కాదు, నాటుగుడ్డు ఎందుకని నాకు రీజన్ కోసం అడుగుతున్నా.
అవన్నీ నేను చెప్పినంత మాత్రం ఎవడు మారడు. అంటే ఉదాహరణకి ఇప్పుడు నీళ్ళలో వాటర్ వేస్తే ఏం జరుగుతుందో నీ మనసులో కూడా అదే జరుగుతుంది. నీ సార్ నీళ్ళల్లో రాయి వేస్తే ఏం
నీళ్ళలో వాటర్.
రాయేస్తే
జరుగుతుందో. ఇప్పుడు ఇంకొకటి, ఏ చల నిశ్చలముగా ఒక దాన్ని చూసినప్పుడు అది వేరు.
నేను నేను కూడా పట్టించుకోలే.
ఒక ఎగ్జైట్మెంట్తో చూసినప్పుడు నువ్వు యాక్చువల్ చెప్తే కదా, నువ్వు దాన్ని చూడడమే లేదు యాక్చువల్గా, నీ థాట్నే చూస్తున్నావు.
ఓకే, ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది.
అంటే you are not really looking it. నువ్వు ఒక దాన్ని నిజంగా చూడాలంటే నీ మనసులో ఏముండకూడదు. ఇప్పుడు ఒక ఒక వ్యక్తితో నువ్వు జీవించాలంటే ఆ వ్యక్తి గురించి మనసులో ఏమి ఉండకూడదు.
అదే
ఇది ఇది ఏమంటారు, foundation to human relationship or being in relation with anything.
అది అర్థమైంది. ఏడవడము బాధపడము నాటుగుడ్డు, అట్లనే ఎగ్జైట్ అవ్వడం కూడా నాటుగుడ్డు.
Not good.
ఎందుకంటే అది సహజ స్థితిలో లేదు కాబట్టి.
లేదు
ఇప్పుడు ఫోన్లో ఫోటో తీసి ఫిల్టర్ వేసినట్టు, ఫిల్టర్ వేస్తే అది ఒరిజినల్ కాదు, అది
అది కోడిగుడ్డు కాదు.
కాదు. మీరు ఈ మాట ఒకసారి ఆలోచించండి. ఒక దాన్ని చూసి ఎగ్జైట్ అవుతున్నావు అంటే దాన్ని నువ్వు చూడడమే లేదని, దాని పట్ల నీకున్న థాట్ని చూస్తున్నావు అని. ఇప్పుడు చిరంజీవిని చూసి ఎగ్జైట్ అయినావంటే చిరంజీవి ఎవరో నీ మనసులో అనుకున్న థాట్ని చూసి ఎగ్జైట్ అవుతున్నావు, నాట్ చిరంజీవి గారు.
మెగాస్టార్ అనేది నా
చిరంజీవిని చూసినప్పుడు ఏ ఎగ్జైట్మెంట్ లేకపోతే చిరంజీవికి రెస్పెక్ట్ ఇచ్చినట్టు మనం. So I respect Chiranjeevi, I have no excitement. ఒకవేళ ఆయన ఇక్కడ వచ్చినా ఆయన పని ఆయనది, మన పని మనది. అయ్యే ఎంటబడ్డము, ఆటోగ్రాఫ్లు అడగడం చాలా దారుణమైన విషయం అది. అట్లా చేయకూడదు. Don't do that.